బీఆర్ఎస్ నేత దాస్యం వినయ భాస్కర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను డ్యామేజ్ చేసే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో ఫిల్మ్ ఇండస్ట్రీకి చేయూతనిచ్చామని తెలిపారు. కాంగ్రెస్ హయాంలో సినీ హీరోలను అరెస్ట్ చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణను ఆర్థికంగా దెబ్బతీసే ప్రయత్నాలు కరెక్ట్ కాదన్నారు. హైడ్రా చర్యలతో రియల్ ఎస్టేట్ పడిపోయిందని, ప్రజాపాలన అంటూనే ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నారని దాస్యం వినయ్ భాస్కర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
సినీ పరిశ్రమ అంతా కూడా చెన్నైకి, మద్రాసుకు మరి పరిమితమైనటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వారికి అనేక రాయితీలు ఇచ్చి మరి ఫిలిం ఇండస్ట్రీని కూడా పెద్ద ఎత్తున మరి హైదరాబాద్లో అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పెంపొందించే విధంగా చేసినటువంటి కార్యక్రమాలను కూడా నిన్న మొన్న చూస్తే మరి ఫిలిం ఇండస్ట్రీ కూడా మనోధైర్యం దెబ్బతినే విధంగా వారిని అక్రమ అరెస్ట్లే కాకుండా అనేక కార్యక్రమాలు చేయటం మరి ఈరోజు హైదరాబాద్ ఇమేజ్తో పాటు తెలంగాణ రాష్ట్రమే మరి ఆర్థికంగా దెబ్బతినే విధంగా ఉంది. అందుకే ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మరి ఇప్పటికైనా కూడా మీరు ఇచ్చినటువంటి హామీలపైన దృష్టి సారించి మరి ప్రజాపాలన అన్నారు, ప్రజల పాలన మరి ఖచ్చితంగా అమలు చేసి ప్రతీకార పాలన స్వస్తి పలకాలని చెప్పి ఆ ప్రభు అయినటువంటి యేసును కూడా వేడుకుంటూ, ఒకప్పుడు సినీ పరిశ్రమ అంతా కూడా చెన్నైకి, మద్రాసుకు మరి పరిమితమైనటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వారికి అనేక రాయితీలు ఇచ్చి మరి.